నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ మాట్లాడుతూ మహబూబాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసేందుకు ఈ పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు, మంత్రుల మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆశీస్సులు తనకు ఉన్నాయని, తన పోటీకి హైకమాండ్ 100% టికెట్ ఇస్తామన్న హామీ ఉందని, ఇప్పటికే హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలిపారు. అందరి ఆశీస్సులతో మహబూబాబాద్ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని తెలిపారు.
ఇల్లందు నియోజకవర్గంలో టౌన్లో టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో, అలాగనే గౌరవనీయులు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేన కనకన్న గారికి, ఇక్కడ వచ్చిన సీనియర్ లీడర్లకు, మా అక్కలకు, సీనియర్ లీడర్లు ఉన్న మా అక్కలకు, మా చెల్లెళ్లకు, టౌన్ ప్రెసిడెంట్ మహిళ గారికి, అలాగనే ఇంతకుముందు వివిధ పదవిలో చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవనీయుల పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగనే వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మంత్రులు కానీ, గౌరవనీయుల శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, గౌరవనీయుల పెద్దలు భట్టి విక్రమార్క గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా నా 7 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా దాదాపుగా సీతక్క గారు కానివ్వండి, మాధవరెడ్డి గారు, అలాగనే మురళీ నాయక్ గారు, రామచంద్రు గారు, కనకయ్య గారు, మన పినపాక ఎమ్మెల్యే మన పాయ వెంకటేశ్వర్లు గారు కానీ, తర్వాత భద్రాచలం ఎమ్మెల్యే కూడా మన పార్టీలోనే కొనసాగుతున్నారు. కాబట్టి వీరందరికీ కూడా నేను విన్నపం చేసేది ఏంటంటే, ఈ పార్లమెంట్లో 100% నాకు టికెట్ కన్ఫామ్ అయింది. కన్ఫామ్ అంటే పైనుంచి ఢిల్లీ వాళ్ళు చెప్పేశారు. వాళ్ళందరి ఆశీస్సులు, కార్యకర్తల ఆశీస్సులు, మండల ప్రెసిడెంట్ల ఆశీస్సులు, మా మహిళలు అక్క చెల్లెల ఆశీస్సులు, వారితో నేను ముందుకు పోతున్నా. తప్పకుండా వాళ్ళు డిక్లేర్ చేస్తారని నేను భావిస్తున్నా. ఎందుకంటే నాకు హైకమాండ్ ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి వీరందరి ఆశీస్సులు, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు, క్యాబినెట్లో ఉన్న మంత్రులందరి ఆశీస్సులు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు, వేణుగోపాల్ గారు, సునీల్ కన్గోల్ గారు, వీళ్ళందరి ఆశీస్సులతో, ఖర్గే గారు, వీళ్ళందరి ఆశీస్సులతో నేను ముందుకు పోతున్నా. కాబట్టి తప్పకుండా వీళ్ళందరి ఆశీస్సులతో సక్సెస్ అవుతానని అనుకుంటున్నా. కాబట్టి వీళ్ళందరూ కూడా మీడియా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా, నా మీడియా సోదరులు కూడా నాకు సహకరిస్తున్నారు.
వాళ్ళ ఆశీస్సులతో ముందుకు పోయి తప్పకుండా విజయం సాధిస్తాం. దాని తర్వాత ముఖ్యంగా సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు 6 డిక్లరేషన్లు విడుదల చేశారు. సోనియా గాంధీ గారు 9th December నాడు తెలంగాణ డిక్లరేషన్ చేస్తే ఆ తెలంగాణ డిక్లరేషన్ కు సోనియా గాంధీ గారు 9th December నాడు చెప్పిన మాటను నిలబెట్టుకున్నది. అలాగనే గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు పూజ్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా 6 డిక్లరేషన్ చేశారు. ఎన్నడూ లేనిది గొప్ప డిక్లరేషన్. దానితో పాటు ఆల్ పిసిసిలు వచ్చారు, ఆల్ ఇండియా పిసిసిలు. ఇది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇది ఫస్ట్ టైం జరిగింది. ఆల్ పిసిసిలు, ఆల్ మాజీ సీఎంలు అందరూ వచ్చారు. దాంతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అందరూ వచ్చి 6 డిక్లరేషన్ ఇచ్చారు. ఈ 6 డిక్లరేషన్ 100% సక్సెస్ అవుతుంది. ఈ 6 డిక్లరేషన్ ఇలా మీరందరూ కలిసి కూడా, ప్రజలందరూ కలిసి వచ్చే ఈ 17 పార్లమెంట్ ఎలక్షన్లో 17కు 17 గెలవాలని మనం కోరుకుంటూ, తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాలు మనకు అప్పుల పాలు చేసి అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ కానివ్వండి, పోడు భూముల ఇష్యూ కానివ్వండి, ఎన్నో సమస్యల మీద, పోలీస్ డిపార్ట్మెంట్ సమస్యల మీద, అన్ని సమస్యల మీద మనతోని పోరాటం పెట్టుకున్న టీఆర్ఎస్ పార్టీ. మామూలు పబ్లిక్ ఇలా టీచర్ సెలక్షన్ లేదు, ఇలా స్టాఫ్ సెలక్షన్ ఏది కూడా ఏపీపీఎస్సీ సెలక్షన్ లేదు, గ్రూప్ 1 లేదు, గ్రూప్ 2 బి లేదు. రకరకాలుగా ఇబ్బంది పెట్టిన ఈ పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ కు, బీఆర్ఎస్ గవర్నమెంట్ కు తప్పకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ బుద్ధి చెప్తుంది. 100% ఇవన్నీ సక్సెస్ అవుతాయి. యువకులకు ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, మన సింగరేణిలో ఉన్న బావులు రేపు నేను మీ అందరి ఆశీస్సులతో ఎంపీగా గెలిచినప్పుడు తప్పకుండా 4-5 బావులు తేవాలి. ఇల్లందులో కూడా ఇంకా 2 బావులు తెచ్చవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నేను పోయినసారి కూడా టేకులపల్లిది నేనే టేకప్ చేసి తేవడం జరిగింది. కాబట్టి నేను 100% ఆ ఇష్యూస్ ఏందో నాకు తెలుసు, నాకు అనుభవం ఉంది. బయ్యారం ప్రాజెక్ట్ కానీ, ఇల్లందు టు గుండాల కానీ, గుండాల టు పసరా కానీ, ఈ రోడ్స్ అన్ని కూడా నేనే చేసిన, మోడల్ స్కూల్స్ తెచ్చిన. ఇక్కడ ముఖ్యంగా 2 తేవాల్సింది ఒకటి ఉన్నది, ఒకటి ట్రైన్ సౌకర్యం ఒకటి ఇవ్వాలి. మణుగూరు ప్యాసింజర్ వేసినప్పటికీ ఇల్లందుకు రెగ్యులర్ గా ఒక ట్రైన్ ఒకటి వేయవలసిన అవసరం ఉంది. ట్రైన్ అంటే ప్యాసింజర్ నడపవలసిన అవసరం ఉంది. బస్ స్టాండ్ మరి అయిందో లేదో నాకు తెలియదు. ఇంకా ఈ 10 సంవత్సరాల లోపల కొన్ని ముఖ్యమైన ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ ను కూడా మేము తప్పకుండా సీఎం గారు, గౌరవనీయుల సీఎం గారు కంప్లీట్ చేస్తారు. 100% అవుతుందని చెప్పడం జరుగుతుంది.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.